ఇదే అంబటి రాంబాబు గారి మీద అసలు ఎందుకు అరెస్ట్ చేయలే మీరు? ఎందుకు కేసులు ఫైల్ చేయలే? మీకు ఇంతకుముందు చెప్పా, అవనిగడ్డలో ఒక సిబిసిఎన్సి మీ మిషనరీ సంబంధించినటువంటి ఆస్తులు అక్కడ సీజ్ చేసి ఉన్నాయి, వేరే వాళ్ళు ఆక్రమించుకున్నారు. ఇవాళ గవర్నమెంట్ మారింది, ఇప్పుడు కూడా అతనికి ఫేవర్గా ఎందుకని వదిలేస్తున్నారు? ఎక్కడున్నాడు వర్లరామయ్య? బీసీల గురించి ఎస్సీల గురించి మాట్లాడతాడు కదా. అక్కడ అది సిబిసిఎన్సి ఆస్తి ఒక కాపు ఏ విధంగా ఆక్రమించుకున్నాడు, దానికి అండగా ఏ విధంగా అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఇదే అంబట కానీ సపోర్ట్ చేస్తున్నారు? ఆలోచించండి ఒకసారి. ఏంటి ఆయన మీద ఏం కంప్లైంట్లు పెట్టారు? ఆయన మాట్లాడే మాటలకు అర్థం ఉంటుందా? ఇప్పుడు ఆయన అరెస్ట్ చేయమని మేము కోరుకుంటలా, ఆయనకు అన్నీ తెలుసు. అంబటి రాంబాబు అనేవాడు మీరు వైఎస్ఆర్ అనుకుంటున్నారు, నేను అతన్ని ఎప్పుడూ కూడా మావోయిస్టుగానే చూస్తా. మావోయిస్ట్ పార్టీలో పనిచేసి వచ్చినవాడు అతను. అయ్యా అతని గురించి తక్కువ మాట్లాడుకుందాం, అతని గురించి ప్రజలే మర్చిపోయారు. మళ్ళీ ఎందుకండి మీడియా మీరు గుర్తు చేసి ఇవన్నీ చేస్తారు?
సార్, గత 2-3 క్యాబినెట్ సమావేశాలకి పవన్ కళ్యాణ్ గారు రాలేదు. రాకపోవడం వల్ల ఏంటంటే రెండు పార్టీల మధ్య వైరం మొదలైంది. అందుకే పవన్ కళ్యాణ్ క్యాబినెట్ కూడా రావట్లేదు. వెన్నుపూస నొప్పి అనేది ఒక డ్రామా అని చెప్పి చెప్తారు వైసీపీ వాళ్ళు. ఏం చెప్తారు?
వైసీపీ వాళ్ళు చెప్పే వాటికి ప్రధానికి నేను ఆన్సర్ ఇవ్వటానికి
నిజంగా పవన్ కళ్యాణ్ గారికి ఆ పరిస్థితి ఉందంటారా?
నేనేమి జనసేన పార్టీ స్పోక్స్ పర్సన్ కాదు. ఒకటి. రెండు, ఈ ఇద్దరి మధ్యలో ఏదో విధంగా కుంపట పెట్టాలని అనేక విషయాల్లో వర్మ విషయం కానీ ఇంకోటి కానీ లేదు డిప్యూటీ సీఎం కానీ అన్నీ వాళ్ళు చేయాల్సినవి చేస్తున్నారు. ఏది సక్సెస్ కావట్లా. జగన్ అనేవాడిని ఎవరూ నమ్మట్లా. పారిశ్రామికవేత్తలు కూడా ఇవాళ చంద్రబాబు గారిని నమ్మే వస్తున్నారు. గతంలో అయితే ఒక 5% 10% అడుగుతారు రాజకీయ నాయకుల దగ్గర, ఆ నాయకులు అది ఇచ్చేస్తే ఓకే. అంతేగాని కంపెనీల్లో వాటాలంటే ఎలా కుదురుద్ది? కియా కంపెనీలోనే 900 ఇంజిన్లు పోయినాయి, ఏంటో చెప్పండి, ఎవరు తీశారో చెప్పండి. ఆ కాన్స్టిట్యూషన్కి ఎంపీ ఎవరు, ఏ విధంగా దోపిడీ జరిగింది, అసలు ఇన్వెస్టిగేషన్ ఎందుకు స్టార్ట్ చేయరు మీరు చెప్పండి. మీరు ఈ గవర్నమెంట్ కూడా వచ్చి ప్రతి రంగంలో జరిగిన అవినీతి గురించి మాట్లాడేసి డబ్బా కొట్టేసి వీళ్ళ పక్కన పెట్టి వీళ్ళు అరెస్టుల పరంపర చేసుకోవడం తప్పనిసి అభివృద్ధి పరంపర కావాలి ఇక్కడ, అది చూపించండి. ఒక అరెస్టు, రెండు అభివృద్ధి పథకాలు, ఒక అరెస్టు, రెండు కియా కంపెనీలు వచ్చిన విధానాలు, ఒక అరెస్టు అమరావతి డెవలప్, ఒక అన్యాయంగా అబద్ధాలు మాట్లాడి బూతులు తిట్టిన శ్రీరెడ్డి అరెస్టు, పోలవరం కంప్లీట్ చూపించండి. అది గీత పక్కన చిన్న గీత పక్కన పెద్ద గీత అనేది అది. అంతేగాని ఈ గీతలు గీయటం పవన్ కళ్యాణ్కి రాదండి. పవన్ కళ్యాణ్ వాస్తవంలో నడుస్తాడు, వాస్తవంగా ఉంటాడు. అతనికి భగవంతుడు ఎంతవరకు ఆయుష్ ఇస్తే అంతవరకు వీళ్ళెవరూ కూడా ఏం పీకలేరని మాత్రం.
సార్.